సింగరేణిలో రైతులే వైద్యులయ్యారు. పశువుల దవాఖానాలో వైద్యుల నిర్లక్ష్యం. ఖమ్మం జిల్లా సింగరేణి మండలం కారేపల్లి ప్రాథమిక పశువైద్య కేంద్రంలో డాక్టర్ల నిర్లక్ష్యంతో స్థానిక రైతులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పశువులకు అత్యవసర చికిత్స కోసం కేంద్రానికి వచ్చినప్పుడు డాక్టర్లు అందుబాటులో లేక రైతులే వైద్యులై పశువులకు వైద్యం చేసుకుంటున్నారు. ఫోన్ చేస్తే “లీవ్లో ఉన్నాను” అనే సమాధానం మాత్రమే వస్తుందని రైతుల ఆరోపణ. అదే విషయంపై జిల్లా స్థాయి అధికారి ఏడీని సంప్రదించగా, “డాక్టర్లు ఎవరూ లీవ్లో లేరు” అనే భిన్న సమాచారం రావడంతో రైతులు మరింత మండిపడుతున్నారు. పై అధికారుల ముందు సెలవులో లేనని, స్థానికులకు సెలవులో ఉన్నానని మాట్లాడడం ద్వారా డాక్టర్లు విలువలు లేని విధంగా వ్యవహరిస్తున్నారు అని రైతులు తీవ్రంగా విమర్శిస్తున్నారు. అత్యవసర సమయంలో కేంద్రంలో లేకపోవడమే కాకుండా, ఫిర్యాదు చేస్తామంటున్న రైతులను “ఎక్కడైనా ఫిర్యాదు చేసుకో, మాకేమవుతుంది?” అంటూ అవినయంగా సమాధానమిస్తున్నారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. కేంద్రంలో ఇలాంటి పరిస్థితులు నెలకొనడంపై అధికారుల పర్యవేక్షణ లేకపోవడమే కారణమని రైతులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. తక్షణ చర్యలు తీసుకుని పశువైద్య కేంద్రం పనితీరును సక్రమంగా నడిపించాలని ఖమ్మం ఏడీని రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు. బాధ్యులైన పశు వైద్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు వాపోతున్నారు.
ఇలా ఒకటి అనుకుంటే ఒకటి దొరికింది. ఎందుకు మరి? ఆడుండు ఆడుండు.
డోళ్ళ కాడ ఉండండి రా. మేడం, డోళ్ళ కాడ, డోళ్ళ కాడ.
మన వాళ్ళందరూ ఒకసారి వస్తే పరిస్థితి బాగుండదు. చాలా అందరూ, చాలా మంది రైతులు ఇదే గొడవ. మొన్న ఈ మధ్యలో కూడా ఒకసారి.
నా పేరు సాయి కుమార్ ఎల్లంకి అన్న. నేను ఒక రైతు కుటుంబం నుంచి వచ్చాను. ఇక్కడ నాకు ఈ మధ్య వ్యాక్సిన్ అనేది ఒకటి జరిగింది ప్రోగ్రామ్, దూడలకి వ్యాక్సిన్ వేశారు. అయితే ఆ వ్యాక్సిన్ వేసిన తర్వాత అది రియాక్షన్ అయింది, దూడ చనిపోయే స్టేజ్కి వచ్చేసింది. ఇది సింగరేణి మండలం అన్న హెడ్ క్వార్టర్. దీని డాక్టర్ దగ్గరికి నేను కలవడానికి వస్తే డాక్టర్ గారు ఎవరు లేరు, లీవ్లో ఉన్నారు అందరూ కూడా. వాళ్ళకి ఏమైనా చెప్తే వాళ్ళు ఏమంటున్నారంటే, ఫోన్ చేసి మాట్లాడాను, ఇక్కడ ఇందిరా గారు అని శ్యామల గారు అని ఉన్నారంట. వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు ఏమంటున్నారంటే, మేము వైద్యం అందించాము, ఎటువంటి ప్రాబ్లం లేదు, మీరు ఏదైనా చేసుకుంటే చేసుకోండి, ఖమ్మం తీసుకుపోండి అని అంటున్నారు వాళ్ళు.
లీవ్లో ఉన్నారని.
ఇక్కడ లీవ్లో ఉన్నారు వాళ్ళు.
ఈరోజు ఏమన్నారు?
ఈరోజు ఏమంటున్నారంటే, ఇక్కడ మేము లీవ్లో ఉన్నాము, ఇక్కడైతే ఎవరు లేరు, మీరు నేను కంప్లైంట్ ఇస్తా అని చెప్పాను. ఇచ్చుకోపోండి, మీరు ఏదైనా చేసుకోపోండి, గతంలో కూడా కంప్లైంట్ ఇచ్చాము, ఏం చేస్తారు ఇప్పుడు ఏం చేస్తారని మాట్లాడింది మేడం ఇందిరా గారు.